ఎంతమంది పడుకుంటారా? ఇద్దరు పడుకుంటారా? అమ్మయ్యా. రే ఒరే అమ్మా, టీచర్ గారికి ఒక కుర్చీ వేయండి అమ్మా. ఇదిగో టీచర్ గారు ఉన్నారని ఏం భయపడకండి, నేను అడిగిన వెళ్ళి సమాధానం చెప్పండి. టీచర్ గారు కుర్చీ వేయండి.
డార్మెంటరీలో కుర్చీలు ఉండవు సార్. డార్మెంటరీలో కుర్చీలు ఉండవు సార్. క్లాస్ రూమ్ లో ఉంటాయి సార్.
మీరు చదువుకోవాలంటే
కింద సార్, క్లాస్ రూమ్ లో బెంచీలు ఉంటాయి సార్.
ఒరే మీ వాటర్ ఎలా ఉందిరా? వాటర్ ఒకళ్ళు చెప్పాలి, బాగాలేదు. దానివల్ల ఏంటి మీకు నష్టం జరుగుతుంది? దురదలు వచ్చేస్తున్నాయి, దురదలో గజ్జి వస్తున్నాయి,
దురదలో గజ్జి తగ్గట్లు కూడా వస్తున్నాయి సార్. తగ్గట్లు
సెగ్గడ్లు వస్తున్నాయి, దురదలు వస్తున్నాయి, ఇచ్చింగ్ వస్తున్నాయి. ఎప్పుడు తామర కూడా వచ్చేస్తుంది. ఎన్ని రోజుల నుంచి వస్తుంది వాటర్? రే
నేను జాయిన్ అవ్వకముందు నుంచి నేను జాయిన్ సిక్స్త్ లో సార్.
అని నువ్వు ఎప్పుడు జాయిన్ అయ్యావు?
కాదు సార్, ఎయిత్ సార్.
ఇప్పుడు ఎంత? నేను చెప్పు.
స్టార్ట్ అవ్వను కాడ నుంచి మా అన్నయ్య సెవెంత్ క్లాస్ ఉన్నప్పటి నుంచి, మా అన్నయ్య సెవెంత్ క్లాస్ ఉన్నప్పటి నుంచి ఇలా ఉంది.
సార్ అప్పటి నుంచి.
మీరు కంప్లైంట్ చేశారా? ఎవరికి చేశారు? ప్రిన్సిపల్ గారికి చేశారు. ఆవిడ ఆవిడ ఏం చేసింది? ప్రిన్సిపల్ సార్కి చేశారు. అయ్యేం పట్టించుకోలేదా? మరి మీకు దురదలు ఇవన్నీ వచ్చేస్తున్నాయి, కానీ ఎవరూ పట్టించుకోవట్లేదు.
పట్టించుకుంటలేదు సార్.
దాంతో అన్నం వండుతున్నా గోకుంటున్నట్రా దురదలో.
సార్
ఇది ఏది ఏది ఎక్కడ?
Call sir, call Harsha call. ఏ మీ తమ్ముడు చేయమొత్తం
అయ్యో ఇవన్నీ దురదలే.
సార్.
నీ పేరేంట్రా? నా పేరు హర్ష.
సార్ వీళ్ళ తమ్ముడు చేయమొత్తం గజ్జి వచ్చింది సార్. వీళ్ళ తమ్ముడు
ఏ అయితే తావర్లు ఇవన్నీ ఎవరు అందరు తీరా. అరే అయితే నేను ఒకటి అడుగుతాను, ఇది ఎప్పటి నుంచో ఉంటుంది కదా, మీరు ఒకరోజు స్కూల్ మానేసి రోడ్డు మీద కూర్చోలేకపోయారా? ఎవరు ఒప్పుకోరు? ప్రిన్సిపల్ గారి పేరేంటి? ఈశ్వరరావు గారా? వాళ్ళ వాళ్ళ అబ్బాయిలు ఎవరన్నా మన స్కూల్లో చదువుతున్నారేంటి? వాళ్ళ అబ్బాయిలు చదువుతున్నారా? డాక్టర్లు అయిపోయి పెద్దోళ్ళు అయిపోయారా? మరి వాళ్ళ మనవాళ్ళు ఎవరైనా చదువుతున్నారేంటి? వాళ్ళు ఎక్కడ చదువుతారా?
ప్రైవేట్.
ఇప్పుడు మీరు అందరూ ఏ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు? రే ఒక్క నిమిషం ఆగండి రా. ఎస్సీ
బీసీబీ.
ఆగండి రా. ఎస్సీ ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తండి రా. బీసీలు ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తండి. బీ బీసీలు అందరూ బీసీబీ, బీసీఏ, బీసీడీ తీసేయండి తీసేయండి. ఓసీలు ఎంతమంది ఉన్నారు? ఓసీలు అంటే ఏ క్యాస్ట్ అనేది?
కాపులు సార్.
కాపులు, రెడ్లు కాపులు తక్కువ మంది ఉన్నారు. అంటే ఇక్కడ ఒక కూర్చు తెత్తి మీరు మీ నాన్నగారు ఏం చేస్తారా? రే మీ నాన్న ఏం చేస్తాడు రా? మీ నాన్న ఏం చేస్తాడు రా? రే మీ నాన్న ఏం చేస్తాడు రా?
ఆనంద ఫంక్షన్ రెస్టారెంట్లో పనిచేస్తాడు.
రెస్టారెంట్లో.
Yes sir.
ఇదండి నేను ఇది బిల్డింగ్ మట్టుకు బయటికి చూడడానికి బాగా కనపడింది. ఇక్కడ పరిస్థితి ఏంటంటే వాటర్ చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉంది. పిల్లలు నాకు తెలిసింది, చూశాను.
చూపించమా సార్?
ఏ చూపించాను, అక్కడ పెట్టండి ఒకటే.
ఓ బకెట్ ఆడుతుంటారు ఇలా ఇలా బకెట్ నీళ్ళు తిన్నాడు.
ఏ ఆగండి, నేను మాట్లాడుతున్నాను కదా, ఇది ఎంత మొత్తం అందరికీ తెలుస్తుంది.
మాట్లాడకండి.
నేను నేను మాట్లాడితే అందరికీ తెలిసిపోద్ది. అయితే ఈ పిల్లలు ఇగో ఇది వాటరు, ఇది వాటరు. ఈ వాటరు నేను ఈ వాటరు రే రే నేను ఈ వాటర్ ఇంత దరిద్రమైన వాటర్ని ఏంటమ్మా అంటే మాకు మున్సిపాలిటీ నుంచి మున్సిపాలిటీ నుంచి నీరు వస్తుంది, అది మేము వంటకు వాడుతున్నామండి తాగడానికి, ఇదేమో స్నానాలకు వాడుతాం అంటున్నారు. నిజమేనా? నిజమేనా? మున్సిపాలిటీ వాటర్ ఎప్పటి నుంచి కట్ అయిపోయింది?
రాలేదు సార్. ఒక ఐదు నెలలు
ఐ ఐదు ఆరు నెలల నుంచి మున్సిపాలిటీ వాటర్ రావట్లేదు.
టూ మంత్స్ అయింది సార్.
ఇప్పుడు ఇది పాలకొల్లే కదా, ఇది పాలకొల్లులోనే ఈ గ్రా ఇదే ఊరు
Brodipet
the పాలకొల్లులో ఉన్న ఒక పేట బ్రాడీపేట.
bypass road.
ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా పేద విద్యార్థులు.
Yes sir.
ఈ పేద విద్యార్థులు ఒక డ్రైవర్ కొడుకు ఉన్నాడు, ఒకడు రెస్టారెంట్లో పనిచేసేవాడు కొడుకున్నాడు, ఒకడేమో పెయింటింగ్ వేసేవాడు పనులు ఉన్నాడు.
Carpenter
అలాగా ఒక కూలీ నాలీ పని చేసుకున్న పిల్లలు అందరూ ఉన్నారు. దీంట్లో ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీలు కూడా ఉన్నారు, కాపులు ఉన్నారు, రెడ్లు కూడా ఉన్నారు. రాజులు ఎవరైనా ఉన్నారా?
లేరు సార్.
రాజులు ఎవరు లేరు. కమ్మ కమ్మళ్ళు ఎవరైనా ఉన్నారా? కమ్మళ్ళు, చౌదరీస్, చౌదరీస్ ఎవరు? కాపులు రెడ్లు ఉన్నారు అంతే.
కాపులు రెడ్లు మళ్ళీ వడ్డీలు కూడా ఉన్నారు సార్.
వడ్డీ రెండు బీసీల్లోకి వస్తారు కదరా.
బీసీలు
బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, కుమ్మర్లు అందరూ బీసీల్లోకి వస్తారు.
అన్ని క్యాస్ట్లు సార్.
ఇక వాటర్లో
నలకలు సార్. సార్ ఒకసారి నాసు కూడా వచ్చేది సార్.
ఎంత దారుణంగా ఉందంటే అంత పురుగులు కూడా పురుగులు కూడా వస్తున్నాయని చెప్తా ఉన్నారు.
సార్
ఈ వాటర్తో రే ఏనండ్రా, ఈ వాటర్తో స్నానం చేయడం వల్ల వీళ్ళందరికీ కూడా గజ్జలు వచ్చేస్తున్నాయి, గజ్జి వస్తుంది, ఏ ఇచ్చింగు తామర ఇవన్నీ కూడా వస్తున్నాయి.
అవును సార్.
దానివల్ల వీళ్ళు చాలా సఫర్ అయిపోతున్నారు.
అవును సార్.
వీళ్ళని ఎదిరిస్తే వీళ్ళకి భోజనాలు పెట్టరు, వీళ్ళు కానీ గట్టిగా అడిగితే భోజనం పెట్టరు, ఇంటికి పంపేస్తారు. కానీ టీచర్లు అందరూ కూడా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న మంచినీళ్ళతో తాగుతారు.
Yes sir.
ఇప్పుడు వీళ్ళకేమో ఈ నీళ్ళని ఇప్పుడు మొన్నటిదాకా మున్సిపాలిటీ వాటర్ వచ్చేది, ఐదారు నెలల నుంచి ఆ మున్సిపాలిటీ వాటరు ఆ పైపు పగిలిపోవడం వల్ల వాళ్ళు రావట్లేదు. వీళ్ళ ప్రిన్సిపాల్ కంప్లైంట్ ఇచ్చానంటే ఆయన చెప్తున్నాడు, కింద కుక్కు కూడా అదే చెప్పింది. కానీ ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చారో తెలుసు. మున్సిపల్ కమిషనర్కి పిల్లలంటే దయా దాక్షిణ్యం జాలి కరుణ అన్నది ఏం లేవు. ఇంత ఇంతమంది హాస్టల్ ఎంతమంది ఉన్నారు మీ మొత్తం మీ స్ట్రెంగ్త్? రెండు వందల డెబ్బై మంది ఉన్న ఈ హాస్టల్లో వాటర్ పగి వాటర్ లైన్ పగిలిపోతే వాటర్ వాటర్ తేవాలి అన్న ఇంగిత జ్ఞానం కూడా ఈ కమిషనర్కి లేదు.
ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి వాటర్ కూడా రావు సార్.
వాటర్ అప్పుడు వీళ్ళు పంచాయతీ వాటర్ ఈ వాటర్ తెప్పించుకుంటున్నారు, ఈ వాటర్నే కాసి ఇస్తున్నామని చెప్తున్నారు. అరే వాటర్ కాసిస్తున్నారా?
చెప్తూనే ఇస్తున్నారు సార్.
చెప్తే అడిగితే ఇస్తున్నారు.
అడిగితేనే రెండు మూడు రోజులు ఆగిన రెండు రోజులు ఇచ్చి సార్ మూడు రోజులు ఆపేస్తున్నారు సార్.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. మరి నేను ఏం చెప్పను? నేను ఈ పాలకొల్లులో గ్రామంలోనే పాలకొల్లులోనే ఇటువంటి పరిస్థితి ఉందంటే ఈ పిల్లలకి గవర్నమెంట్లు చెప్తాయి. పాత గవర్నమెంట్లో ముఖ్యమంత్రి గారు ఆదర్శ పాఠశాలలు చేసేసాను, అది చేసాను, ఇది చేసాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేసుకున్నాడు. వీళ్ళకి వచ్చి తిండి కూడా ఆఫ్ చేసి పారదూపాడు. ఇకపోతే కొత్త గవర్నమెంట్ వచ్చింది, వంద రోజులే కదా మేము వచ్చింది అంటున్నాం. ఈ వంద రోజుల్లో వాటర్ బాగు చేయాలి కదా. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే గవర్నమెంట్కి, రే ఆగండి,
అరే సార్, అరే సార్,
రే ఆగండి, గవర్నమెంట్కి కొత్త గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంటే ఎమ్మెల్యే గారికి, మరి ఇక్కడ ఎమ్మెల్యే ఎవర్రా? నిమ్మల రామానాయుడు గారు మొన్న విజయవాడ వరదలకు వెళ్ళి విజయవాడ వరదల్లో ఆయన ఆ గండి కప్పెట్టి మొత్తం దేశ ప్రజలందరూ ఆయన మెచ్చుకునేలా చేసుకున్నాడు. ఏమండి మీ కాన్స్టిట్యున్సీలో ఈ వాటర్ ఏంటండి రామానాయుడు గారు? మీ కాన్స్టిట్యున్సీలో హాస్టల్లో బీసీలు ఉండి హాస్టల్లో ఈ వాటర్ ఏంటి రామానాయుడు గారు, నిమ్మల రామానాయుడు గారు? మీరు కూడా యూనివర్సిటీలో చదువుకున్నారు, యూనివర్సిటీ హాస్టల్లో ఉన్నారు. మరి ఈ గవర్నమెంట్ ఆఫీసర్ల మీద మీరు విజయవాడలో గవర్నమెంట్కి చేయడం కాదు, మీ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రాబ్లంని కూడా మీరు దృష్టి పెట్టాలి. ఇది మున్సిపల్ కమిషనర్కి చెప్తున్నాను, ఈ వీడియో విడుదల చేస్తాను ఫేస్బుక్లో, ప్రెస్లో. ఇరవై నాలుగు గంటల్లో ఈ వాటర్ సరిగ్గా లేకపోతే మళ్ళీ వచ్చి ఇక్కడికి వచ్చి నేను కూర్చుంటాను, ఇక్కడే కూర్చుని ఇక్కడే పడుకుంటాను నీళ్ళతో పాటు. ఎంత దోమలు కొడుతున్నాయో ఏంటో అన్నది చూస్తాను.
thank you sir. దోమలు బాగా కొడతాయి, దోమలు బాగా కొడతాయి సార్.
దోమలు కాబట్టి దోమకి తెరలు లేవు, ఏమీ లేవు.
దోమలు బ్యాట్లు ఇచ్చారు కానీ పోతున్నాయి సార్. దోమలు బ్యాట్లు ఇచ్చారు సార్.
దోమలు బ్యాట్లు ఇచ్చారు, టైఫాయిడ్ జ్వరాలు ఇవన్నీ కూడా వీళ్ళు బాధలు పడుతున్నారు.
నాకు జ్వరం వచ్చింది సార్, మొన్న ఇంటికి వెళ్ళిపోయాను సార్.
ఇంటికి వెళ్ళిపోయారు,
నాకు టైఫాయిడ్ జ్వరం సార్. ఇప్పుడు కూడా ఎలకలు వస్తున్నాయి సార్.
ఎలకలు వచ్చేస్తున్నాయి, ఎలకలు కొరికేస్తున్నాయి.
ఎలకలు కొరికేస్తున్నాయి సార్. నా కాలు కొరికేసింది సార్.
కాలు ఈడిగో ఈడి కాలు కొరికేసింది అంటే ఎలక
సార్
ఇలాగుంది. ఇగో ఎలకలు కొరికేస్తున్నాయి వాళ్ళని.
సార్ ఇగోండి.
వీళ్ళకి ఎటువంటి రక్షణ లేదండి. అంటే పేదోడి పిల్లలంటే గవర్నమెంట్కి ఎంత నిర్లక్ష్యం అండి.
గ్రౌండ్ బాగోదు సార్, గ్రౌండ్ కూడా లేదు సార్.
పైకి అంతా పేదలకే మేము చేస్తామన్నట్టు చెప్తాయి ప్రభుత్వాలు. ఈ ప్రభుత్వాలు మారాలండి.
ఆడుకుంటా కూడా లేదు సార్ రౌండ్.
గ్రౌండ్ కూడా లేదు ఆఖరు కూడా. సరే, నేను గవర్నమెంట్కి వార్నింగ్ ఇస్తున్నాను మీ తరపున. ఇవాళ రేపు కాదు, ఎల్లుండి సాయంత్రం మళ్ళీ వస్తాను నేను. ఎల్లుండి సాయంత్రానికి అన్నీ మారాపోతే వాళ్ళ సంగతి నేను చెప్తాను.
ఆగు, ఆగుతాను, ఆగిపోండి, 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 ఆగిపోండి. అమ్మా వార్డెన్ ఎవరు?
వార్డెన్ గారండి ఇందాక ఇందాక బయటికి వెళ్ళారండి కొద్దిగా పని.
వార్డెన్ లేండి, నేను వచ్చేటాడికి. ఏ వార్డెన్ చెప్పండి, ప్రిన్సిపల్ చెప్పండి, హర్ష కుమార్ గారు వచ్చేళ్ళారు.
సార్ వచ్చేస్తున్నా అన్నారండి, తీసుకొస్తా.
ఏ నేను ఉన్నాను కానీ వర్ష ఎల్లుండి కల్లా నీళ్లు మారిపోవాలి.
అలాగే
ఇక్కడ మీరు చూపెట్టిన నీళ్ళకి పైన నీళ్ళకి చాలా దారుణంగా ఉంది, వాటర్ కంటామినేటెడ్ వాటర్. ఎల్లుండి వస్తాను నేను మళ్ళీ. ఎల్లుండి వచ్చేటికే మొత్తం అన్ని వాటర్ మారిపోయి పిల్లలకి సౌకర్యం వచ్చి డాక్టర్ దగ్గర డాక్టర్ని పిలిపించి గవర్నమెంట్ హాస్పిటల్ పిల్లలందరికీ ట్రీట్మెంట్లు చేయించి అన్నీ చేయించమని చెప్పండి.
అలాగే సార్, అలాగే సార్,
లేకపోతే మట్టుకు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకో.
అలాగే.
గుర్తు చెప్పండి మీ ప్రిన్సిపాల్కి దీనికి.
సరే.
సార్ ఒకసారి చెయ్యండి.
సార్.